అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. ఆషాఢంలో పూచే పంటే గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. ఆషాఢంలో పూచే పంటే గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. నింగిలోని తారలన్నీ చేతిలోకి దిగి వచ్చేనంట గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. నింగిలోని తారలన్నీ చేతిలోకి దిగి వచ్చేనంట గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. అక్కడి ఆ కళ ఇక్కడ చేరి కళకళలాడే ఈ మాసమంతా గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. అక్కడి ఆ కళ ఇక్కడ చేరి కళకళలాడే ఈ మాసమంతా గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. ఆషాఢంలో పూచే పంటే గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. గౌరింటాకుకు మరో పేరే గోరింటాకంట. గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. గౌరింటాకుకు మరో పేరే గోరింటాకు పంట. గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. వేసవిలోని వేడిని తీసి ఆషాఢంలో హాయిని గొలిపే గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. వేసవిలోని వేడిని తీసి ఆషాఢంలో హాయిని గొలిపే గోరింటాకు పంట మన ఈ గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. ఆషాఢంలో పూసే పంటే గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట. ఆషాఢంలో పూసే పంటే గోరింటాకు పంట. అతివలందరీ చేతుల్లోనూ గోరింటాకు పంట.